అందించిన షూరిటీ బాండ్లను స్వీకరించి కవితను విడుదల చేయాలని వారెంట్ ఇచ్చింది. కాగా కవిత విడుదలకు ప్రాసెస్ జరుగుతుంది. ఇక ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉండనున్నారు కవిత, కేటీఆర్, హరీష్ రావు. ఇక రేపు సిబిఐ ఛార్జ్షీట్ పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. ఆ విచారణకు కవిత ఆన్లైన్ లో హాజరు కానున్నారు. అనంతరం హైదరాబాద్ కు చేరుకునున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రైట్ రాజు, ఎట్టకేలకు 166 రోజుల అనంతరం కవిత బయటకు రానున్న నేపథ్యంలో మనం చూస్తూ ఉన్నాము కేటీఆర్ అలాగే హరీష్ రావు జైలు బయట ఆమె కోసం, ఆమె రాకు కోసం ఎదురు చూస్తున్నటువంటి దృశ్యం అయితే మనం చూస్తున్నాము. మరి డీటెయిల్స్ ఏంటి, ఎంతసేపట్లో విడుదల కానున్నారు?
వీలైనంత త్వరగా బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సాయంత్రం 6 గంటల నుంచే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కవిత కోసం. అక్కడ ఉన్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా ఉదయం నుంచి జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో కోర్టు బెయిల్ కాపీ అందడం, బెయిల్ కాపీ ద్వారా ఏదైతే పూచీకత్తు అడిగిందో ధర్మాసనం పూచీకత్తు సంబంధించినటువంటి మనీ అరేంజ్ చేసుకోవడం, అదేవిధంగా 10 లక్షల రూపాయలు మనీ అరేంజ్ చేయడంతో పాటు ఆమె పాస్పోర్ట్ కి కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో చెప్పినటువంటి ఆదేశాల మేరకు నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బెయిల్ ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేసుకొని కవిత 6 గంటల వరకే బెయిల్ పేపర్ ను వాళ్ళు సబ్మిట్ చేశారు 6 గంటల లోపే. కాబట్టి ఇంకా ఏ రాత్రైనా ఆమెను విడుదల చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దాదాపు ఇప్పటికే 3 గంటలు ఆలస్యంగా కొనసాగుతుంది ప్రక్రియ. సో ఇప్పుడు ఆమె మరి కాసేపట్లో దాదాపు 10-15 నిమిషాల్లోనే తీహార్ జైలు నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బెయిల్ కాపీ ఢిల్లీ నుంచి తీహార్ జైలుకి వెళ్ళడం, అక్కడి నుంచి అది అప్పచెప్పి ప్రాసెస్ చేయడం, అక్కడ సూపరింటెండెంట్ తో పాటు అక్కడ ఉన్నటువంటి అధికారుల కార్యాచరణ పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అదంతా పూర్తి అయి బయటకు వచ్చే లోపు మరి కాసేపట్లో ఒక 15-20 నిమిషాల్లో కవిత తీహార్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి
అయితే రాజు, మామూలుగా చూసుకున్నట్లయితే 7 గంటల నుంచి 7 గంటల 30 నిమిషాల మధ్యన కవిత బయటకు వస్తారు.